ఇది ఒక అందమైన ప్రేమకథ. కృష్ణ మరియు మేఘన ఇద్దరూ ఒకే కాలేజీలో చదువుకునేవారు. మేఘన అందంగా, చిలిపిగా నవ్వుతూ తిరిగే అమ్మాయి. కృష్ణ సీరియస్గా, పట్టుదలతో ఉన్నవాడు. మొదటి దశలో ఇద్దరికీ పెద్దగా పరిచయం లేదు. కానీ ఒకరోజు కృష్ణ మేఘనకు సహాయం చేసేటప్పుడు వారి మధ్య ఒక మృదువైన అనుబంధం మొదలైంది. కళాశాలలో రోజులు గడిచే కొద్దీ వారి స్నేహం ప్రేమగా మారింది. కానీ ఇద్దరూ అలా ఎదుటికి చెప్పుకోలేదు. కృష్ణ ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అని వెనుకాడేవాడు. మేఘన తన మనసులో భావాలను బయటపెట్టే ధైర్యం చేయలేదు. సమయం మారింది. కాలేజ్ పూర్తయింది. కృష్ణ ఒక పెద్ద నగరంలో ఉద్యోగం సాధించాడు. మేఘన కుటుంబం నిశ్చితార్థం గురించి ఆలోచిస్తుంది. కృష్ణ చివరిసారిగా ఆమెను కలవడానికి వెళ్ళాడు. మేఘన "మనం ఎప్పుడూ మంచి స్నేహితులమే కదా" అంటూ మాట మొదలుపెట్టాడు కృష్ణ. మేఘన నవ్వుతూ "కృష్ణా, నువ్వు నిజంగా అంతే అనుకుంటున్నావా?" అంది. ఆ క్షణం ఇద్దరికీ తెలిసిపోయింది తమ మధ్య ప్రేమ ఉంది. కానీ చెప్పడానికి ఆలస్యమైపోయింది. మేఘన ఇంట్లో ఒప్పించలేకపోయింది. కృష్ణ కూడా తన బాధని బయటపెట్టలేదు. కొన్నాళ్లకు మేఘన పెళ్లి అయిపోయింది. కృష్ణ దూరంగా ఉండిపోయాడు. కానీ ఎప్పుడూ ఆమె గురించి ఆలోచించేవాడు. ఒకరోజు మేఘన ఒక మెసేజ్ పంపింది. "నీతో ఉన్న రోజులు నా జీవితంలోని అందమైన రోజులు. కానీ మన కథ ఇంతవరకు ఇంతవరకు మాత్రమే. ఎప్పటికీ నా హృదయంలో నీవు ఉన్నావు." కృష్ణ ఒక్కసారి నవ్వాడు. ఒక్కసారి కన్నీరు పెట్టుకున్నాడు. కొన్ని ప్రేమలు కలవవు, కానీ జీవితాంతం మన హృదయాల్లో జీవిస్తుంటాయి. ప్రేమ అంటే కలిసి ఉండటం మాత్రమే కాదు. కొన్ని ప్రేమలు నిశ్శబ్దంగా, దూరంగా, అందంగా జీవిస్తాయి. ఇదే ఈ కథకు కథకు ముగింపు.